హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ మంచి టేస్టీ టొమాటో వడియాల రెసిపీని చేస్తున్నాను. వీటిని ఆవిరిపై చేస్తున్నాం కాబట్టి ఎండ కూడా అవసరం లేదు. అలాగే వీటిని రైస్తో కాకుండా బ్రౌన్ రైస్తో చేస్తున్నాను. బ్రౌన్ రైస్తో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. పప్పుచారు, సాంబార్, పప్పు, రసం ఇలా ఎందులోకైనా కూడా సైడ్ డిష్గా పెట్టుకొని తినచ్చు. మంచి టేస్టీగా ఈ టొమాటో వడియాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకోవాలి. ఈ బ్రౌన్ రైస్ని ఒక పాలిస్ పడతారు. మీరు బ్రౌన్ రైస్ ప్లేస్లో నార్మల్ రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదా సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు రైస్కి పావు కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్ని వంపేసి నిండా నీళ్లు పోసి వీటిని రాత్రంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజుకి ఇవి చక్కగా నానిపోయాయి. ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆరు లేదా ఏడు ఎండుమిర్చిని వేసుకోవాలి. తర్వాత కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చిల్లీ ఫ్లేక్స్ని తయారు చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను వేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పలుకు రవ్వ అనేది లేకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండాలి. తర్వాత ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలానే మొత్తం బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని నీళ్లు పోసి ఫైన్గా బ్లెండ్ చేసి బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకే మీడియం సైజ్ మూడు టమోటాలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ పిండిని వడకట్టి తీసుకోవాలి. ఒక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ని పెట్టి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసుకోవాలి. ఇలా స్పూన్తో అంతా బాగా కలుపుకుంటూ అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల టమాటా ముక్కలు కానీ లేదంటే పిండి గ్రైండ్ చేసినప్పుడు ఏదైనా కొంచెం రవ్వ టైప్లో ఉన్నా కూడా అదంతా కూడా సపరేట్ అవుతుంది. ఇలానే అంత బ్యాటర్ని వేసి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న పిండిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. ఈ వాము ప్లేస్లో జీలకర్ర అయినా వేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను, ఆ వీడియో స్కిప్ అయింది. తర్వాత ఇవన్నీ బాగా కలిసేలాగా అంత బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్నాక గెరిటను ఇలా రివర్స్ చేసి వేలుతో ఇలా లైన్గా అనినట్టు అంటే ఇలా ఈ థిక్నెస్లో ఉండాలి. ఈ వడియాల పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా పల్చగానే ఉండాలి. అవసరమైతే కొంచెం నీళ్లు వేసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. దోశ పిండి కన్నా కొంచెం పల్చగా ఉండాలి. పిండి చిక్కగా ఉంటే గనుక vadiyalu కొంచెం మందంగా వస్తాయి. అలాగే ఉడకడానికి కూడా టైం పడుతుంది, ఎండడానికి కూడా టైం పడుతుంది. మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టిన ఒక రోజులోనే కంప్లీట్గా ఆరిపోతాయి. ఎండతో పని లేకోకుండా ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోవచ్చు. తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇవి ఆవిరి vadiyalu రెండు విధాలుగా చేసి చూపిస్తున్నాను. మీకు ఏది ఈజీగా ఉంటుందో ఆ విధంగా చేసుకోండి. మీ దగ్గర స్టీమర్ బౌల్ ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా బొరకెల గిన్నెను తీసుకొని మూత పెట్టి స్టీమ్ అనేది బయటికి వచ్చే వరకు కవర్ చేసి ఆవిరి వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకొని ఇంట్లో ఉన్న ఇలాంటి ప్లేట్లను తీసుకోవాలి. ఈ ప్లేటును లైట్గా తడి చేసుకోవాలి. తర్వాత వాటర్ లేకోకుండా వంచేసి ఈ ప్లేట్లను తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న బ్యాటర్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు తక్కువగా ఉంటే వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం ముందుగా తడి చేసి పెట్టుకున్న ప్లేట్లలోకి ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున మనం తయారు చేసి పెట్టుకున్న వడియాల బ్యాటర్లోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ వడియాల బ్యాటర్ని వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. మరి మందంగా పిండిని వేయకూడదు. ఇవి ఉడికిన తర్వాత తిక్కుగా అవుతాయి. ఇలానే అన్ని ప్లేట్లకి ఒక టేబుల్ స్పూన్ చొప్పున పిండిని వేసుకొని అంత బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇలా ఆవిరి బయటికి వస్తున్నప్పుడు ఈ ప్లేట్లని పెట్టుకోవాలి. తర్వాత ఆవిరి బయటికి పోకోకుండా ఇలా కవర్ చేసి నలభై లేదా నలభై ఐదు సెకండ్స్ పాటు ఉడికించాలి. ఈ పిండిలో ఉండే పచ్చిదనం అంతా పోవాలి. పైకి పొంగినట్టుగా పిండి అనేది ఉడకాలి. ఇలా పిండి ఉడికిన తర్వాత ఈ ప్లేట్లని పక్కకి తీసుకోవాలి.
ఈలోపు వేరే ప్లేట్ల మీద పిండిని పరుచుకొని ఆ ప్లేట్లని స్టీమర్లో పెట్టుకోవాలి. ఆవిరి బయటికి పోకోకుండా కవర్ చేసి నలభై లేదా నలభై ఐదు సెకండ్స్ ఉడికించాలి. ఈ ప్లేట్లోంచి వడియాలను సపరేట్ చేయడానికి ఇలా నైఫ్తో కానీ లేదంటే టూత్ పిక్తో కానీ స్పూన్ కానీ యూజ్ చేస్తూ చుట్టూ అంచులను ఇలా రౌండ్గా అని ఇలా స్లోగా చేత్తో తీస్తే గనుక వడియం అనేది సపరేట్గా వచ్చేస్తుంది. ఇలా చేయడం కష్టంగా అనిపిస్తే ఒక టిప్ చెప్తాను. ఒక ప్లేట్లోకి నీళ్లను తీసుకొని ఈ వడియాల ప్లేటును ఇలా నీళ్ళల్లోకి డిప్ చేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ వంపేసి అంచులు ఇలా రౌండ్గాని తీస్తే ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. ఇలానే అన్ని వడియాలను తయారు చేసుకోవాలి. ఇలా ప్లేట్లని రెండు లేదా మూడు సార్లు ఉడికిన తర్వాత vadiyalu రాకపోతే ఈ ప్లేట్లను నీట్గా వాష్ చేసి ప్లేట్లలోకి పిండిని వేసుకొని అంత బాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ పిండి వేసే ప్రతిసారి ప్లేట్లను ఒకసారి తడి చేసి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ప్లేట్లలోంచి vadiyalu బాగా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే స్టీమర్లో అడుగున నీళ్లు తగ్గినట్టుగా అనిపిస్తే మళ్ళీ కాస్త నీళ్లు పోసుకొని బాయిల్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి స్టీమర్లో పెట్టుకుంటూ పక్కకు తీస్తూ ఆవిరి vadiyalu చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేయడం వల్ల గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇలా ఒకేసారి రెండు మూడు ప్లేట్లు పెట్టుకోవడం వల్ల త్వరగా ఎక్కువ vadiyalu చేసుకోవచ్చు. సపరేట్ చేసుకున్న వడియాలను కాటన్ క్లాత్ మీద కొంచెం గ్యాప్ ఇస్తూ ఈవెన్గా ఎక్కడ కూడా మడతలు పడకుండా అప్పడాల కింద ఆరబెట్టాలి. ఇలానే అన్ని వడియాలను వేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత సెకండ్ మెథడ్ వచ్చి ఒక లోటాను కానీ మూతి సన్నగా ఉండే చెమ్మును కానీ లేదంటే ఇలా బౌల్ని కానీ తీసుకొని అందులో నీళ్లు పోసి మూత పెట్టి ఈ నీళ్లను మరిగించాలి. ఈ నీళ్లు మరిగేలోపు ప్లేట్లలోకి పిండిని వేసుకోవాలి. vadiyalu వేసేటప్పుడు మీకు పిండి కాస్త చిక్కబడుతుంది అని అనిపిస్తే లైట్గా ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకుంటూ vadiyalu చేసుకోవాలి. ఇలా నీళ్లు మరిగి ఆవిరి బయటికి వచ్చేటప్పుడు లోటా పైన పిండి వేసుకున్న ప్లేటుని పెట్టి ఇలా కవర్ చేసి నలభై లేదా నలభై ఐదు సెకండ్స్ ఉడికించాలి. నలభై ఐదు సెకండ్స్ తర్వాత ఈ ప్లేటును పక్కకు తీసి పిండి వేసుకున్న ప్లేటుని పెట్టుకోవాలి. ఇలానే ప్లేట్లలో పిండిని వేసుకుంటూ వడియాలను తయారు చేసుకోవాలి.
ఈ ప్లేట్లోంచి వడియాలను సపరేట్ చేయాలి. ఇలా అంచులను రౌండ్గాని చేత్తో తీసుకోవాలి. ఈ వడియాలను చేతికి అంటుకున్నట్లు అనిపిస్తే చేతికి వాటర్ని తడుపుకొని వడియాలను సపరేట్ చేసుకోవాలి. ఇలానే అన్ని vadiyalu తయారు చేసి కాటన్ క్లాత్లోకి తీసుకోవాలి. ఇలా vadiyalu చేస్తూ ఉంటే మొదటిసారి వేసిన vadiyalu ఫ్యాన్ కింద గాలికి ఆరిపోయాయి. ఇలా ఆరిన వడియాలను రెండో వైపుకు తిప్పుకుంటూ ఈ వడియాలని కంప్లీట్గా ఆరిపోయేంత వరకు ఒక రోజంతా అలా వదిలేయాలి. ఇలా ఆరిన వడియాలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక రెండు రోజులు వదిలేయాలి. మీకు ఎండ అవైలబుల్లో ఉంటే ఒక రోజు ఎండలో పెడితే సరిపోతుంది. ఇలా ఎండిపోయిన వడియాలను స్టోర్ చేసుకోవచ్చు. వీటిని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇలా vadiyalu వేసుకుంటూ అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వెంటనే తీసేయాలి, లేదంటే ఎక్కువ మాడిపోతాయి. ఇలానే vadiyalu వేసి ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వడియాలను ఒట్టివే తిన్నా చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato vadiyalu రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ వడియాలను తయారు చేసుకోవచ్చు. వీటిని పప్పు, రసం, సాంబార్, పప్పుచారు ఇలా దేనిలేకైనా చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.